अस्सलाम वालेकुम माँ, कितने दिन हुआ माँ ये गिर को?
परसों बरसात कुछ
अब तुम्हें यहाँ है क्या ऐसा बरसात से गिरे तो वैसा है क्या? कितने जने रहते इसमें आपको घर में?
नहीं छोड़ने का रहते।
ब- बच्चे रहते।
हम्म हाँ, तो कितने बच्चे, कितने ये बच्चे रहते हैं?
हाँ। हाँ, ये
कितने जने बच्चे रहने का?
दो जने।
दो जने, तुम्हें तीन जने जो तुम्हारे इन्होंने है क्या?
नहीं, नहीं।
कौन भी नहीं है?
नहीं है कौन भी।
हाँ हाँ राइट। क्या तो तुम्हें मीडिया तरफ से क्या तो बोलना चाह रही हैं क्या?
वो सारा मैं वो क्या भी नहीं ऐसा क्या कि कर को खा रही, क्या कर खाने क्या गुजरी जाती
ये गुजरी जाता है तो क्या कहते जरा वो गिर को पड़ेगा तो।
तुम्हें बोलो कौन थे?
वो गिर को पड़ेगा तो बोल के जरा ये करोगे तो बोल रही।
तो साल से तुमको कौन भी क्या भी आपको पूछ को नहीं देखे क्या? का तो कैसा ऐसा गिरे, ऐसा है नहीं माँ ऐसा हो तो। हाँ हाँ रिसेंटली कहते रिसेंटली का तो तीन अ, महीना हुआ क्या माँ?
रिसेंटली गिरे।
हम्म, है ना।
महीना हुआ ना।
बारिश आते तो अंदर पानी पानी आता है।
हाँ, वो बरसात आता।
आता आता। पूरा कच्चा होता।
अब बड़े बारिश में आने वाले हैं।
हाँ।
तुम्हें बोलो।
बोलो, रोज जरा मदद करो जरा सवा बात हम गुजरी जा जा तुम्हें।
बच्चे छोटे।
हम्म, छोटे छोटे बच्चे हैं तो।
రైట్, मैं बोलता. అందరికీ నమస్తే అండి, సలాం అలైకుం. ముఖ్యంగా ఏంటంటే మేము కాజీపూరలో ఒక వార్డుకి సందర్శించడం జరిగింది. గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్తే, సలాం అలైకుం. ముఖ్యంగా ఏంటంటే మాకు నేను ఒక ఫోన్ వచ్చిందండి కాజీపూర నుంచి. సార్ ఇట్లా మాకు ఇక్కడ రీసెంట్లీ మొన్న వ- మొన్న కురిసిన వర్షానికి ఇక్కడ ఇల్లంతా పడిపోయింది, గుడిసెలు, మాకు కొద్దిగా చాలా ఇబ్బంది ఉంది, కొద్దిగా వచ్చి మీరు కవర్ చేయండి సార్, ఎవరన్నా దాతలు ఉంటే సందర్శిస్తారు మీ నుంచి అని చెప్తే ఫోన్ వస్తే మేము ఇక్కడ రావడం జరిగిందండి. రావడం జరిగితే ఇక్కడ ఏమంటే ముఖ్యంగా చూడండి, వీళ్ళు దీనిలోనే ఉన్నారు. దాదాపు నెల అయిందండి. ఈ ఇద్దరు చిన్న పిల్లలతో ఈ అమ్మ ఈయన ఈమె బతుకు తెరువు కోసం గుజ్రీలో పనిచేస్తూ ఆమె జీవన జీవనోపాధం నడుపుతుంది. ఇక్కడ ఏంటంటే ఎవరైనా కానీ చాలా మంది ముఖ్యస్తులు ఉన్నారు ఇక్కడ మన దాంట్లో. అంటే ఎస్పెషల్లీ తీసుకుంటే మన మైనార్టీస్లోనే చాలా మంది ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడో ఖర్చు పెడతారు. ముఖ్యంగా ఏంటంటే ఒక వివాహంలో పె- మన మన దాంట్లో పెళ్లిలో అనేకరైన వంటకాలు చేస్తుంటారు. సరే, అది ఎంతవరకు ఇదవుతుందో చాలా వరకు వేస్టేజ్ ఎక్కువైతుంది. అలాంటి కాకోకున్నట్లు సార్ కొంత ఇంతమంది ఇట్లా వాళ్ళని కొద్దిగా గుర్తించాలని చెప్పి విన్నపిస్తున్నాము. ముఖ్యంగా మైనార్టీ సోదరులకి, ఇతర అంద అందరికి అందరికీ అంటే ఇక్కడ మైనార్టీ అని ఎస్పెషల్లీ చెప్పటం లేదు, అందరూ ప్రతి ఒక్క దాతలు వీళ్ళ మీద కొద్దిగా దయ చూపియండి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే నిన్న ఎమ్మెల్యే గారు ఒక విషయం చెప్పారు, ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అని చెప్పి. ముఖ్య సార్ ము- వీళ్ళు నెలైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఫస్ట్ వీళ్ళని ఇమీడియట్లీగా మనకి ఏదైనా మన మన ప్రభుత్వంలో ఏదైనా జరిగేది ఏదైనా ఉంటే వీళ్ళని ఫస్ట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయండి సార్. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, వీళ్ళు దీంట్లోనే ఉన్నారు. ఈ వర్షం పన్నా కానీ ఇట్లా ఉన్నారు, నీళ్లు కారుకుంటా పిల్లల్ని తీసుకొని ఈ రకంగానే జీవనం సాధిస్తున్నారు. ఇమీడియట్లీ దీని మీద కొద్దిగా అందరూ స్పందించాలి, దాతలు అందరూ స్పందించాలని కోరుకుంటూ ఇదంతా పడిపోయింది.
मास्टर।
हाँ तू इधर।
राइट स्वामी।
Adoni ప్రజలకు గుడ్ మార్నింగ్ సార్. ఆదోనిలో ఉన్న ప్రజలకు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఒకటి భేదభావాలు లేకుండా ఈ ఇల్లు చూసి వాళ్లకు సహకరించి సహాయము చేసి ఏదో ఒకటి చేయాలని కోరుచు, వాళ్ళ పరిస్థితి చూస్తే నిన్న సాయంత్రం ఏడు గంటల ఎనిమిది గంటలకి ఫోన్ చేసినారు. మేము పొద్దున ఆరున్నర ఏడు గంటలకైతే ఇక్కడ వచ్చినాము. వాళ్ళ పరిస్థితి చూస్తే అన్నీ బాగుంటేనే మన ఇంట్లో ఉండేది కష్టము. అటువంటి ఇల్లు ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లా ఉంటున్నారో మాకంటూ అర్థం కావడం లేదు పరిస్థితి. దయచేసి చెప్తున్నాను సార్, ఎమ్మెల్యే సార్ గారు నిన్న ఒక మీటింగ్లో చెప్పినారు, ప్రతి ఒక్కరికి సహాయంగా సహకరించి ఏదో ఒకటి చేస్తారని. మన క్యాప్సూల్లో ఏది ఉందో ఉన్నా ఉండకపోనా ఇటువంటి వాళ్ళకి మేము సహాయం చేస్తే దేవుడు కానీ మంచి చేస్తాడని నేను కోరుతున్నాను. చిన్న పిల్లల ముఖం చూడండి, ఈ అమ్మ బ్రతుకు తిరిగిపోయేకి ఇక్కడ పనికి పోతుంది, గుజరీ పనికి. దరిదాపుగా నూట యాభై రెండు వందలు వస్తాయి. వాళ్ళు వచ్చిన దాంట్లో భోంచేయాలా, లేకుంటే ఇండ్లు కట్టుకోవాలా, లేకుంటే పిల్లలు చూసుకోవాలా అని ఆ అమ్మకి కొంచెం తికమకగా ఉంది పరిస్థితుల్లో. వాళ్ళకి ప్రతి ఒక్క ఆధునిక ప్రజలకు చెప్తున్నా, ప్లీజ్ మీకేమాత్రం సహాయంగా చేయాలనుకుంటే దయచేసి ఇటువంటి వాళ్ళకి చేయండి. ఏ రకంగా సహాయం చేసినా సంతోషిస్తాం మేము. తర్వాత మా ఫోన్ ద్వారా, ఫోన్పే ద్వారా మేము ఒక నంబర్ ఇచ్చింటాము. మీరు ఇచ్చిన వెంబడనే వాళ్ళకు మేము క్యాష్గా ఇచ్చి శుక్రియా చెప్తా చెప్పిస్తున్నాము సార్. దయచేసి చెప్తున్నాను, ఇటువంటి వాళ్ళకి ఒక లైఫ్ ఇస్తే, చిన్న పిల్లలకి లైఫ్ ఇస్తే గిన మాకు దేవుడు కానీ మంచి ప్రార్థన చూస్తాడని నేను కోరుతున్నాను.
ముఖ్యంగా ఎవరైనా దాతలు మీరు చేయాలనుకుంటే ఫోన్పే నంబర్ కింద మాది డిస్ప్లే అవుతుందండి. ఫోన్ నంబర్ వచ్చి eight zero nine six four one zero eight four two. ముఖ్యంగా ఇది ముఖ్యంగా నా నంబర్ అండి. నేను వీళ్ళకి నా తరఫున ఫస్ట్ విరాళంగా ఒక రెండు వేల రూపాయలు నేను ఇప్పుడే వేసేస్తున్నానండి. అందరూ దీన్ని ప్రతి ఒక్కరూ దీన్ని దయవుంచి దీన్ని ఒక మానవ దృక్పథంతో ఒకసారి మనం ఆశ ఒకసారి మనం చూసుకొని ఫస్ట్ వీళ్ళని అందరూ అందరూ సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. నమస్తే అండి.
కాజా గారు చెప్పినట్టు మేము కాజా గారు రెండు వేలు ఇస్తానని చెప్పినారు. మేము కానీ ఇదే పొద్దున్న న్యూస్ నుంచి పొద్దున్న నుంచి న్యూస్ న్యూస్ అని మేమే తిరుగాడుతున్నాము. దయచేసి నేను కానీ ఒక రెండు వేలు ఫోన్పే ద్వారా మేము కాజాకి కొడుతున్నాము. ఇప్పుడులో మన ఇద్దరి నుంచి ఒక నాలుగు వేల వరకు అయింది. మీ అట్లా వాళ్ళు దాతలు ఎంతో కొంత చేస్తే వాళ్ళు ఒక ఇండ్లే కట్టించుకోవాలని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అమ్మా, వీళ్ళు ఎక్కడ ఉన్నా మీ డబ్బు క్యాష్ ద్వారా పంపిస్తారమ్మా. మీకు ఒకటి చెప్తాను,
भैया किसमें डालेंगे?
एक इसमें डाले సార్.
अच्छा लोट मार के डाले
అమ్మ ఒకటి చెప్తాను మీకు, ఏ ఒక్క రూపాయి అయినా మీకు
సరే
करने से।
ఏ ఒక్క రూపాయి అయినా మీకు యా దురుపయోగంగా రాకుండా మీ దగ్గరే వస్తుందమ్మా, ఏ సమస్య లేదు.
అవును సరే
మీకు అయినంత త్వరలో మన గవర్నమెంట్ నుంచి మన మన ఫ్యామిలీ అంటే ఆధుని అంటే మన ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ నుంచి ఏది డబ్బు రూపాయి వచ్చినా మీకు అందుబాటులో వస్తాయి డబ్బులు.
సరే అవు సార్, అవు అవు సార్, ఫ్యామిలీ సరే సరే సార్.
మీకు అతి త్వరలోనే ఈ ఇండ్లు కాకుండా అటువంటి ఇండ్లని మీకు కట్టిస్తామని మేము చెప్తున్నామమ్మా తల్లి.
అదే ఏమో సరే సార్ సార్ మేము కూడా దయా చూసుకునే మీరు చెప్పిన
ఇక్కడ దయా లేదమ్మా, దయా లేదు, దాతల సహాయం
దాతుల సహాయంతో మీకు అందరికీ
సహాయం మాకి అందరు
పొద్దు పొద్దున
బాగానే అవుతుంది.
కావాలా సార్ అందరికి.
మీరు ఒక ఫ్యామిలీ, ఒక తల్లిలాగా.
అవును సార్, అవును సార్, సార్
ఇప్పుడు మేము ఊరికే వచ్చి ఏదో చూపించేది కాదు, మన చేత అయితేనే మేము పని చేపిస్తున్నాం.
లేదు సార్, లేదు. అవును సార్, అవును సార్,
అక్కడ Play News ద్వారా మనకు చేత అయితేనే చెప్పింటాము, మా దగ్గర ఎంతో కొంతగా ఉంటుంది.
అవును సార్, అవును సార్.
మేము ఒక జాబ్గా ఇది చేసుకుని చేస్తున్నాం పొద్దున గుడ్ మార్నింగ్ అనే ఆదోని నుంచి.
సరే సరే గుడి మళ్ళీ
దయచేసి చెప్తున్నాను, మీకు ఎటువంటి సమస్య లేదు. మీరు అయినంత త్వరలో ఈ ఇండ్లు ఖాళీ చేసి వేరే ఇంట్లో చూసుకోండి.
సరే
మీకు ఒక నెలలోనే మీకు అంతా అందుబాటులో చూస్తాం.
సరే సరే ఎమ్మెల్యే సార్.
మా గవర్నమెంట్ ద్వారా, ఎమ్మెల్యే ద్వారా మాట్లాడి మీకు ఏ సమస్య లేకుండా.
అవును సార్,
ఫస్ట్ మీరు తల్లి ఒక బాడీకి పోతే చింత లేదు, ఒక రెండు నెలల బాడీ కావాల్సి మేము చూస్తాము.
అవును సార్,
మీరు ఈ పిల్లల్ని రక్షించండి ఫస్ట్.
సరే సార్,
మీకు వయసు అయింది,
कई कई को बोल रही बोले तो बच्चे छोटे हैं, कहीं को तो बरसाना बोलने आते, दीवाला ये है सोए रहती, अब वो होना है तो तुम्हें कहा तो, तो छोटा अगर इतने में देख लो, वो तुम्हें क्या तो भाड़ा भरने की तकलीफ है तो हमें देख लेते हैं।
అవును సార్, అవును సార్, అచ్చా సార్,
कहीं का तो ये दो महीने तक का क्या तो सेट स्पेंड हुआ तो अगर से हर एक जना आती तुम्हारे एक सेट करको देते,
ఇక్కడ ఉండదండి
అచ్చా సార్, అచ్చా అచ్చా సార్,
क्या डरने की जरूरत नहीं, क्या तो हुए तक का यहाँ रहना को वो क्या तो भाड़ा है तो हमें देते।
అమ్మ. వాడు చెప్తాను,
అచ్చా
हाँ
ఇప్పుడు మీరు పొద్దున్న ఇప్పుడు తొమ్మిది గంటలకి ఇప్పుడు పానిపూరి మానేసుకోమ్మా, ఒక ఇండ్లు ఖాళీ చేసుకోండి ఫస్ట్. ఎక్కడైతే ఇండ్లు పుడుకోండి, ఈ ఇండ్లు ఖాళీ చేయండి.
సరే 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 సార్,
మీ భవిష్యత్తు కాదు, పిల్లల భవిష్యత్తు.
అవును సార్,
ఇప్పుడు మీకు రాత్రి ఇప్పుడు జూలై ఆగస్టు ఇవన్నీ వర్షాకాలమే.
అవును అవును సార్,
ఇది రాత్రిపూట ఏ ఏ పూట ఏం జరుగుతుందో తెలియదు.
సరే సార్,
దయచేసి అది చేసే అయ్యే వరకు మీరు ఉండద్దండి.
సరే సార్,
ఇది ఇండ్లు చూస్తే కన్నా మాకు భయంగా ఉంది, పొద్దున చూస్తేనే భయంగా ఉంది, ఇంకా రాత్రిపూట చూస్తే ఏం చెప్పలేము.
అదే
कहीं को बोले तो तुम्हें झोपड़ी को तो नेग्लेक्ट ले रही, झोपड़ी में तो रेखा है सो दीवाला है सो रेखा है सो दीवाला है सो बच्चों के ऊपर पड़े हुए ये है तो छोटे जाना
हाँ सर, हाँ सर, हाँ
हाँ, नहीं देख देख
उनके, उसके से तुम्हें पहले आज का दिन ही आज ही शनि का कहाँ तो छोटा है जो देख लो, अगर से भाड़ा तुम्हें नहीं गए तो हमें बनती तुम्हारा सेट हुए तक एक दो महीने तक डरने की जरूरत नहीं भाड़े के बारे में।
अच्छा अच्छा अच्छा
ये घर के बारे में भी सब जना कने बात कर को सब जना कने हमारे दोस्ता में भी रहते सब जना कने जाको पूछती उन एक दस रुपए भी देंगे, ये हम ताकत है जैसा आगो तुम्हें अच्छी झोपड़ी बना देने की जवाबदारी हमारी।
अच्छा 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 अच्छा
राइट क्या मन राइट
అమ్మా
एक मदद करो सारो।
దయచే దయచేసి చెప్తున్నాను, ఇక్కడ మాత్రం ఉండద్దండి
जरूर माँ जरूर।
సరే
ప్లీజ్. ఎందుకంటే ఏమో అవుతుంది అయినా చూస్తాము అని సమస్య వద్దు సార్.
లేదు
ఇక్కడ ఉన్న ఏరియాలో చెప్తున్నా, దయచేసి వీళ్ళకి ఆడవాళ్ళకి ఒక ఇండ్లు మేము బాడీగా చూపించి దయచేసి వాళ్ళు ఇక్కడి నుంచి, ఎందుకంటే వాళ్ళు బాడీకి భయం పడుతున్నారు. ఎందుకంటే చూసేది నూట యాభై రూపాయలు, ఇప్పుడు బాడీకి ఏం కట్టాలో ఉన్న ఇండ్లోనే పరిస్థితి ఇట్లా ఉంది. ఇప్పుడు ఇది కట్టించే మేము ఏదో చేస్తాము. దయచేసి ఆ అమ్మ తల దాటుకునికి రెండు నెలలు ఒక ఇండ్లు బాడీకి తీసుకోండి, ఆ ఇండ్లు బాడీగానే మేమే కడతాం. దయచేసి ఎక్కడ ఆ అమ్మ ప్రెజర్ పెట్టద్దండి ప్లీజ్, రిక్వెస్ట్.
అచ్చమ్మా.
अच्छा शुक्रिया।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.